నమస్కారం. ఈరోజు సూర్య నమస్కారాల ప్రాముఖ్యత, యోగాలో సూర్య నమస్కారాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. అయితే సూర్య నమస్కారాలు ఎందుకు చేయాలి, ఆ పద్ధతి ఏంది, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ప్రతి ఒక్క విషయాన్ని విపులంగా చర్చిద్దాం ఈరోజు. మీరు ఒక గంట జిమ్కు వెళ్ళకపోయినా పర్వాలేదు, నలభై ఐదు నిమిషాలు వాకింగ్ చేయకపోయినా పర్వాలేదు, కనీసం పది నిమిషాలు అంటే ముప్పై ఆరు ఆసన ముప్పై ఆరు సార్లు సూర్య నమస్కారాలు చేస్తే చాలు, అంటే మూడు సెట్లు చేస్తే చాలు, మీకు పూర్తిగా ఆరోగ్యవంతులుగా తయారైపోతారు. కాబట్టి ఇది పన్నెండు స్టెప్పుల సమాహారం, ఇది ఆసనాల సమాహారం. ఒక్కొక్క ఆసనం గురించి సవివరంగా వివరిస్తాను నేను. అయితే దీనివల్ల శరీరం స్ట్రెచ్ అవుతుంది, మెదడుకు ప్రశాంతత దొరుకుతుంది, తర్వాత శ్వాసని శ్వాసలో నియంత్రణ, శ్వాస కంట్రోలింగ్ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ సూర్య నమస్కారాల నుంచి అత్యంత ముఖ్యమైన పార్ట్ ఏంటంటే సు దీంట్లో మంత్రం. ఫస్ట్ మొదట ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమస్తుతే ఆదిత్యస్య నమస్కారం ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయతే అని చదివిన తర్వాత ఒక్కొక్క మంత్రం వేస్తూ ఒక్కొక్క మంత్రం అంటూ ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఇట్లా పన్నెండు మంత్రాలు చదువుతూ ఒక్కొక్క ఆసనం వేస్తూ ఉంటారు. చాలామంది నూట ఎనిమిది సార్లు కూడా ఆసనాలు వేస్తూ ఉంటారు. అయితే ఓ ఇందులో ప్రతి స్టెప్పుకు ఒక్కొక్క పేరుంది. ఆ పేర్ల గురించి తెలుసుకుందాం. తర్వాత ఆ సవివరంగా దాని ప్రయోజనం.
Two,
ఊర్ధ్వహస్తాసన్,
three,
పాదహస్తాసన్,
four right,
అశ్వసంచాలన్,
five,
దండాసన్,
six,
సాష్టాంగ నమస్కార,
seven,
bhujangasan, పర్వతాసన్,
eight, nine right,
అశ్వ సంచాలన్,
ten,
పాదహస్తాసన్, ఊర్ధ్వహస్తాసన్,
eleven, twelve,
ప్రణమాసన్,
eighty-two, one,
ప్రణమాసన్, ఊర్ధ్వహస్తాసన్,
two, three,
పాదహస్తాసన్,
four left,
అశ్వ సంచాలన్, దండాసన్,
five, six,
సాష్టాంగ నమస్కార, bhujangasan, పర్వతాసన్,
seven, eight, nine left,
అశ్వ సంచాలన్,
ten,
పాదహస్తాసన్, ఊర్ధ్వహస్తాసన్.
eleven, twelve.
Eighty-three. One,
Pranamasana,
two,
Urdhvahastasana,
three,
Padahastasana,
four right,
Ashwa Sanchalan,
five,
Dandasana,
six,
Ashtanga Namaskar,
seven,
Bhujangasana,
eight,
Parvatasana,
nine right,
Ashwa Sanchalan,
ten,
Padahastasana, Urdhvahastasana.
eleven, twelve. Eighty-four. One.
ఇప్పటి వరకు మీరు ఆసనాల పేర్లు తెలుసుకున్నారు. ఒక్కొక్క ఆసనం ఎలా పిలుస్తారు, ఒక్కొక్క సూర్య నమస్కారం చేసినప్పుడు ఒక్కొక్క ఫోజ్కు ఎలాంటి ఆసనం పేరు పెట్టారో ఇప్పటి వరకు తెలుసుకున్నారు. ఇప్పుడు దానివల్ల ప్రయోజనాలు ఏంటి? అసలు రోజు సూర్య నమస్కారాలు వేసే వాళ్ళు ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మరియు ధనవంతులుగా తయారవుతారు. తర్వాత శరీరానికి స్ట్రెచ్చింగ్ అవుతుంది, టోనింగ్ కూడా అవుతుంది. తర్వాత జీర్ణక్రియ మెరుగైపోతుంది. తర్వాత ఒత్తిడిని తగ్గిస్తుంది, హార్మోన్ల సమతౌల్యం చేస్తుంది. అంతేకాదు ఫోకస్ అండ్ మెమొరీ కూడా పెరుగుతుంది మనకు. అంటే ఒక పని మీద ఫోకస్ కానీ మెమొరీ కానీ బాగా అవుతుంది. తర్వాత రోజుకు మూడు సైకిల్స్ అంటే పన్నెండు ఇంటూ మూడు ముప్పై ఆరు సైకిల్స్ చే ముప్పై ఆరు చేస్తే చాలు సూర్య నమస్కారాలు, ఆరోగ్యంగా ఉంటాం. అది పది పదిహేను నిమిషాలు అయిపోతుంది. మళ్ళీ ఖాళీ కడుపుతో చేయాలి. మళ్ళీ తర్వాత మీ శరీరాన్ని ప్రేమించండి. దాని తర్వాత ఆరోగ్యంగా ఉండండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే యూట్యూబ్లోకి వెళ్ళి Kongi Manohar అని టైప్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో రాయండి, నేను కూడా సూర్య నమస్కారాలు మొదలు పెడుతున్నాను అని రాయండి. చాలా సంతోషిస్తాను. ఈ వీడియోకి ఒక అర్థం ఉంటుంది. Thank you, thank you అందరికీ, అందరికీ నమస్కారం.